అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నవంబర్ నెల ఆసరా పెన్షన్లు అయితే విడుదలైనవి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి ఓపెన్ చేయగానే. ఓకే, చూడండి, నవంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను నిన్ననే సాయంత్రం 5 గంటలకైతే ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. అయితే నిన్న శనివారం బ్యాంకులు సెలవు ఉండటం, ఈరోజు ఆదివారం అవడంతో రేపు సోమవారం అయితే ఈ యొక్క పోస్ట్ ఆఫీసులకి బ్యాంక్ అకౌంట్లకి అయితే పడతాయన్నమాట. సో రేపు 29 మొదలుకొని, సారీ రేపు 30 మొదలుకొని జనవరి 8వ తేదీ వరకు కూడా ఈ పెన్షన్లు అయితే ఇస్తారు. మరి ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారో తెలియదు. ఇంతకుముందు నెలలోపే ఇచ్చేసేవారు. నవంబర్ నెల పెన్షన్లు డిసెంబర్లో, డిసెంబర్ నెల పెన్షన్లు జనవరి దాటకుండా ఇచ్చేసేవారు. ఇప్పుడు అలా కాకుండా నవంబర్ నెల ఏకంగా డిసెంబర్ జనవరి కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. సో రేపు పోస్ట్ ఆఫీసులు ఎవరైతే తీసుకోవాలనుకున్నారో వారికి రేపు ఉదయం కానీ లేదా జనవరి 1 కానీ వారికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో డిఆర్డిఓ గారి లెక్కల ప్రకారం ప్రతి ఒక్కరు కూడా 16 రూపాయలు చిల్లర తీసుకోవాలి. ఎవరిని కూడా మధ్యవర్తుల్ని నమ్మవద్దు. వారికి ఎటువంటి ఏటీఎం కార్డులు లాంటివి, మీకున్న పోస్ట్ ఆఫీసు విత్డ్రాల్ కార్డు లాంటివి ఇవ్వద్దని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మీకు ఈ పెన్షన్లు అనేవి 8వ తేదీ వరకు ఇస్తారు కనుక ప్రతి ఒక్కరు కూడా 16 రూపాయలు, అలాగే వేసిన పెన్షన్లు ఖచ్చితంగా బ్యాంకు నుంచి విత్డ్రా, పోస్ట్ ఆఫీస్ నుంచి విత్డ్రా చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఎవరైనా 3 నెలలకు మించి పోస్ట్ ఆఫీసులో విత్డ్రా చేయకపోతే వారు మరలా ఈ యొక్క బ్యాంకుకి కానీ మరలా ప్రభుత్వానికి కానీ తిరిగి వెళ్ళిపోతాయి అని అయితే వారికి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.